రోడ్డు పైన చదువుతున్న బాలుడు. చిన్నవాడే కానీ కలలు పెద్దవి. అతను ఎలాగైనా చదవాలని పట్టుదలతోని ఉన్నాడు. పుస్తకాలతోనే రోడ్డుపైన తన ప్రపంచాన్ని తీర్చిదిద్దే ప్రయాణం మొదలుపెట్టాడు. ఎలాగైనా అనుకున్నది సాధించాలని పట్టుదలతోని. చిన్నవాడైనా పుస్తకాలు బరువు బాధ్యత చాలా తీసుకున్నాడు. తినడానికి తిండి దొరకకపోయినా ఏదో ఒకటి తిని జీవితం గడిపేవాడు. స్కూల్లో చెప్పినంత విని చదివేవాడు చాలా చక్కగా. ఇంటికి వెళ్ళి మరీ ఎక్కువ చదివేవాడు. ఒక పెద్ద వ్యక్తి అతని బాధ చూడలేక అతనికి సాయం చేశాడు. తన జీవితం మారుతుందన్న నమ్మకం మొదలైంది అతనికి. ఎలాగైనా చేశాడు. ప్రతిరోజు స్కూల్కి క్రమంగా వెళ్ళేవాడు అతను. ఎంత పేదరికంలోనైనా నేను కష్టపడాలి అని ఆయనకి వచ్చిన విశ్వాసం. ఎలాగైనా చదవాలని అతనికి పట్టుదల వచ్చింది. జీవితంలో సాధించాలని చదువుతూనే ఉండేవాడు అతను ఏదో ఒకటి. ఎలాగైనా ఆఫీసర్ కావాలని పట్టుదలతోనే ఉన్నాడు. అతని కలలు నిజమయ్యే రోజులు దగ్గరికి వచ్చాయి. అనుకున్నది సాధించాడు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించేయచ్చు అని నిరూపించాడు. ఒక IAS officer అయి చూపించాడు. అనుకున్నది సాధించాలంటే ముందడుగు వేయాలి. అదే ఈ కథ. లైక్, కామెంట్, సబ్స్క్రైబర్ ఈ ఛానల్. వందే.